హాయ్ అండి, మాకు అరుణాచలంలో అరుణాచలేశ్వరుని దర్శనం అయ్యాక అక్కడ గిరిప్రదక్షిణ కూడా కంప్లీట్ అయ్యాక మరుసటి రోజు అయితే మేము గోల్డెన్ టెంపుల్ దర్శించుకోవడానికి అయితే స్టార్ట్ అయ్యాము. అందుకోసమని అరుణాచలంలోని కాంప్లెక్స్లో వెల్లూరు బస్సు అయితే ఎక్కామండి. అరుణాచలం నుండి వెల్లూరు అయితే 80 కిలోమీటర్లు ఉంటుంది. వెల్లూరులో మనం బస్ స్టాండ్లో దిగాక అక్కడ ఓబిఎస్ అని ఉంటుంది, ఓల్డ్ బస్ స్టాండ్. అక్కడికి వెళ్తే మనకి సిరిపురం బస్సులు ఉంటాయి, ఆటోలు కూడా అవైలబిలిటీ ఉంటుంది. మేమైతే సిరిపురం వెళ్ళేటప్పుడు అయితే ఆటో మీద వెళ్ళామండి. అక్కడికి వెళ్ళాక మనం లగేజ్ అంతా లాకర్లో పెట్టేసి అక్కడ దర్శనం కూడా మనకి 100 రూపీస్ దర్శనం ఉంటుంది, ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. ఫ్రీ దర్శనం అయితే మనకి కంపార్ట్మెంట్లో ఉండవలసి వస్తుంది, టైమింగ్స్ ప్రకారం పంపిస్తూ ఉంటారు. మేమైతే 11కి గోల్డెన్ టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. కాకపోతే 12:30కి ఫ్రీ దర్శనం అయితే ఉంటుంది. అందుకోసమని మాకు 1.5 అవర్ అయితే మేము కంపార్ట్మెంట్లో అయితే వెయిట్ చేసాం. తర్వాత అయితే దర్శనానికి వెళ్ళాము. దర్శనం అయ్యాక అక్కడ అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటుంది కదా, అక్కడ అన్నప్రసాదం స్వీకరించి ఇక రిటర్న్ అయితే మేము వెల్లూరు వచ్చేసాము. వెల్లూరు వచ్చేటప్పుడు అయితే సిరిపురం నుండి మేము బస్సు ఎక్కామన్నమాట. ఫస్ట్ ఫ్రీ టికెట్ అనమాట, అంటే ఉమెన్స్ ఫ్రీ టికెట్ ఉంది కదా, అదైతే ఫస్ట్ తమిళనాడులో ఆ బస్సులో అయితే మేము ఫస్ట్ తీసుకున్నాము. మాకైతే ఫ్రీ టికెటే కానీ మేము తీసుకెళ్ళే లగేజ్ బ్యాగ్ మాత్రం టికెట్ అయితే పే చేసాము. అక్కడి నుంచి అయితే మేము వెల్లూరు వచ్చాక కాణిపాకంకి అయితే చిత్తూరు బస్సు అయితే ఎక్కాము. మీకు కనుక నా వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా వీడియోలో ఏదైనా మిస్టేక్ ఉన్నట్లయితే తప్పనిసరిగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఆ మిస్టేక్ లేకుండా నాకు ఉపయోగపడుతుంది.